மாலே மணிவண்ணா மாலே மணிவண்ணா மார்கழி நீராடுவான் மேலையால் செய்வனகள் வேண்டுவன கேட்டியல் ஞாலத்தை எல்லாம் நடுங்க முரல்வன ஞாலத்தை எல்லாம் நடுங்க முரல்வன பாலன வண்ணத்துன் பாஞ்ச ஜன்னியமே பாலன வண்ணத்துன் பாஞ்ச ஜன்னியமே போல்வன சங்கங்கள் பொய்ப்பாடுடையனவே சால பெரும் வரையே பல்லாண்டிசைப்பாரே கோலவிளக்கே கோலவிளக்கே கொடியே விதானமே கோலவிளக்கே கொடியே விதானமே ஆலின் இலையாய் அருளேலோரெம்பாவாய் கோலவிளக்கே கொடியே விதானமே ஆலின் இலையாய் அருளேலோரெம்பாவாய். ఆండాళ్ తిరువడిగళే శరణం. గోవింద గోవింద.
ఓ శ్రీకృష్ణ పరమాత్ముడా, ఆశ్రిత పారిజాతమా, ఇంద్రనీలమణి వంటి వర్ణము కలిగినటువంటి దేహము కలవాడా, నీవు మా ఈ ధనుర్మాస వ్రతాన్ని పరిసమాప్తము గావించడానికి మాకు శక్తియుక్తులను, సాధనా సంపత్తిని అనుగ్రహించు తండ్రి. మా పూర్వులు చేసినటువంటి విధంగానే మేము చక్కగా మార్గశీర్ష స్నానాన్ని ఆచరించి నీ సేవకై తరలివచ్చాము. మాకు ఆరాధనకు కావలసినటువంటి సామాగ్రిని, సాధనా సంపత్తిని, శక్తిని మాకు అనుగ్రహించు అంటూ వాళ్ళు వేడుకుంటూ ఉన్నారు. వాళ్ళు ఏం కోరుకుంటున్నారంటే చక్కని ఆచార్య పురుషులను మార్గ నిర్దేశకం చేయడానికి, అదేవిధంగా స్వామి కీర్తనలను గుణగానాన్ని కీర్తన చేయడానికి భాగవతులను, స్వామిని నృత్య సేవతో అలరింపజేయడానికి నాట్యకారులను, స్వామికి మంగళాశాసనాలు పాడడానికి మంగళహారతులను, అదేవిధముగా స్వామి వ్రతాన్ని ముందుకు తీసుకువెళుతూ తమకు సహకరించడానికి వేద విధులను, వేద పండితులను, ఆచార్య పురుషులను వాళ్ళు కోరుకుంటూ ఉన్నారు. చక్కని వాయిద్యములు నిమ్మని కోరుకుంటున్నారు. వేద ఘోషను తమకు చక్కగా నయనానందకరముగా, శ్రవణానందకరముగా తమ యొక్క ఆరాధన చేసుకునేటువంటి భాగ్యాన్ని నిమ్మని ఆండాళ్లమ్మ గోపకాంత సమూహంతో కలిసి కృష్ణస్వామిని ఈ ఇరవై ఆరవ పాశురంలో వేడుకుంటూ ఉన్నదని భావం. ఆండాళ్ తిరువడిగలే శరణం. గోవింద గోవింద.